నచ్చులు వచ్చే చలికాలంలో ఎడతారని కొంత మేము చేస్తాను.
ఇప్పుడు బోలాల లేదా?
పప్పు వేయాలా?
ఇంక ఇసిరు ఏ
వేయాలా ఇవి?
నీళ్ళు పడుతుంది.
ఏం పప్పులు అవి?
ఏం గతి నీళ్ళు పడితే ఏమంటాను?
బొబ్బరి పప్పు, పెసరపప్పు, ఉల్లగడ్డ.
అయితే మంచిగానే ఉంది. నువ్వులు వేసినావు.
ఏలే సకినాలు చేస్తాం. నాలుగు సంవత్సరాలకు పోవాలి. ఈ మూడు సంవత్సరాలు అంటే ఆహాహా.
చేయద్దా కానీ మళ్ళీ ఉన్నప్పుడు చేయొద్దా పట్టే మళ్ళీ ఇష్టమవుతుంది చూసుకుంటే. నీ పోసులు పాడుగాను.
మా బొడ్డమ్మ చెల్లులో చూపెట్టరు. రికా ఉన్నప్పుడు చూపెడుతుంది.
నువ్వు తిను.
ఏమన్నది ఏం లేదు.
అంతే కలుపుడే ఇక.
అడగల కలుపుల కిందలా
అది ఇట్లా కలుపుడు పడాలని ఇది వేసిన.
పచ్చికారం వేసినావా?
పచ్చికరమే తెచ్చిన తెంపుకొచ్చిన రెండు కిలోలు
మిక్సీ పట్టిన ఇలా కళ్యామాకున్నది.
అన్ని
వీళ్ళు కళ్యామాకత్త తీసేస్తారు మా ఊర్లో.
ఆహా
బంధువు తోడారు.
బొబ్బరికాయ వచ్చినారు.
ఇప్పుడు ఏరుకొచ్చిన
ఇప్పుడు ఎరకొచ్చిన
తెల్ల బొబ్బరికాయ అన్నది కదా, అది తెల్లవే అటు ఏరేసింది.
అదే ఏందన్నట్టు పోగుంటుంది. మళ్ళీ వేద్దామని పోగుంటుంది.
ఇక డబ్బాలు తెచ్చిన.
ఎల్లుండి చిట్టే మరి అని పందులు తవా చిట్టు కాడికి ఎల్లుండి
ఎవరు ఎల్లుండి
శుక్రవారం
ఇంకా ఆ డబ్బాలో పోసి కలుపుర్రి. చిన్న డబ్బు ఉంటే చిన్న డబ్బా నూనె పీప
వేరే నూనె పదహారు వందలు. ఏమద్దాన్ని ఏమన్నా దగ్గులు పిత్తులు రోగాలు ఏ వశం కాదు. డాక్టర్ల కాడికి పది రూపాయలు అక్కడ
లంజ కొడుకు
నీ పొద్దున వచ్చిండు.
కూడా ఉన్నది నెట్టాలని తెస్తే తెచ్చిన నూట నలభై రూపాయలు.
ఇక మంచి ఎల్లిపాయలు అర కిలోని తెచ్చి పెట్టాలి ఇక మేము. అది అది మొక్కజొన్న పెట్టినాం. ఇక మా దాని దగ్గరనే అడిగి తెచ్చిందట ఒడిచినాడు. ఒడితేసే నేను కొనుకొచ్చే పెట్టాను నేను.
ఏం కాదు కానీ అని వంట కానీ ఉల్లిగడ్డ వండలేదా పిట్టకదే ఏం పెద్ద రిస్క్. పిండి అయిపోయింది. నువ్వు ఏ ముద్దలు చేతురాలి సకల ఆయన ఇంకా తెచ్చాం. ఇంకా అవి వాళ్ళ పొత్తాలు చేస్తలేరు. మనం మొన్న ఐటు.
చిత్తదేపో అది బెల్లం కొడతాను. దాంట్లో చెప్పులు పెట్టి
ఎక్కడున్నా గీడ మెయిన్లు ఉన్న తెచ్చుకో.
బిట్టు గిడ గొడ్డలుండే కొంట పోతురా.
శంకుల కవర్ వేసుకో, సంచి వేసుకో.
అత్తాను దేపో, అవి అత్తాను పో, అత్తాను దేపో. అగో అగో దర్రా.
పుల్ల గుచ్చి.
బెల్లం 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 బెల్లం.
అవన్నీ
అరే తీసుకుంటే అది.
ఏయ్ అగా ధాన్యం అంటున్నావు రా.
పుల్ల చేతి పుల్ల ఓ దేవాడ.
కట్టెలు కట్టెలు
ఇట్లా వైట్ స్టోన్స్ లో తీసుకో.
కట్టలే మనకు
అద్దు ఇక్కడ సెకండ్ చూసిన చూడాలి. గిది గిది ఇక్కడ వైట్ పక్కకు, ఈ వైట్ దాని పక్కకు. ఆ, ఆ, తీసుకో మరి. ఎంతనట?
మంచిగా ఉండేది పోతే పదిహేను వందలు.
వావ్, చాలా మంచి రెసిపీ, టేస్టీ అయిన తెలంగాణ గారెలు. తెలంగాణలో చేసినటువంటి తెలంగాణ గారెలు.